పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బిజెపి రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి లంకా దినకర్ మాట్లాడారు. నర్సాపురం పార్లమెంట్ bjp అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మ 23న నామినేషన్. రాష్ట్ర అభివృద్ధికి ట్రబుల్ ఇంజిన్ సర్కార్ పోయి డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని గులకరాయి డ్రామా ప్రజలు నమ్మలేదని అన్నారు.
ఈ ట్రబుల్ ఇంజిన్ సర్కార్ పోయి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి, ఈసారి ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. ఎందుకంటే ట్రబుల్ ఇంజిన్ సర్కార్ పోవాలి, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. కారణం, గడిచిన 5 సంవత్సరాలుగా ఏ విధంగా విధ్వంసకర పాలన, ప్రాంతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టడం, రాష్ట్ర ఆర్థిక నిర్వహణలో విధ్వంసాన్ని క్రియేట్ చేసి ఏ విధంగా ఆర్థిక అరాచకాలకి పాల్పడ్డారో మనందరికీ తెలుసు. అదేవిధంగా అభివృద్ధి అనేటటువంటిది ఆనవాళ్లు లేనటువంటి పరిస్థితి, సంక్షేమం మాటన దోపిడీ, ఈ యొక్క పాలనని చరమగీతం పాడాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లా ఉందంటే, ఈరోజు ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో అవినీతి సొమ్ము డంపులతోటి మద్యం బాటిళ్ళు ఏ అయితే ఉన్నాయో ఆ యొక్క డంపులతోటి మొత్తాన్ని కూడా రాష్ట్రాన్ని ఎన్నికలు మొత్తాన్ని కూడా ఒక అరాచకమైనటువంటి ధోరణితోటి ఎన్నికని చెయ్యాలి అనేటటువంటి దాన్ని, దాని ద్వారానే గెలుపు సాధ్యం ఆయనకి అనేటటువంటి ఒక భావంలో ఆయన ఎన్నికలకి వెళ్తా ఉన్నారు. దాన్ని ఛేదించాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పటికే. ఎందుకంటే ఇంత పెద్ద అవినీతి చేసి ఒక్కసారి ఛాన్స్ అని ఆయనకి అవకాశం ఇస్తే ఇంత పెద్ద విధ్వంసం, ఇంత పెద్ద విపత్తు, ఒక పరిశ్రమ లేదు, యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు, రైతుకి సాగునీరు లేదు, ప్రజలకి త్రాగునీరు లేదు. మరొక్కసారి ఛాన్స్ అని ఆయన వచ్చాడు. మరొక్కసారి ఛాన్స్ ఇస్తే ఇప్పటికీ 2 దశాబ్దాలు వెనకబడిపోయినటువంటి రాష్ట్రం ఒక శతాబ్దం వెనకబడిపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఈ 2019 ఎన్నికల సమయంలో గొడ్డలి ప్రభావం ఏ విధంగా చూపించాలో చూపించి ప్రతిపక్ష పార్టీలకి సంబంధించి ఏ విధంగా ఇరుకున పెట్టి దాంతో పబ్బం గడుపుకున్నాడు. 2024 5 సంవత్సరాల్లో ఆయన 2019లో ఆడినటువంటి అబద్ధాలు, కోడి కత్తి మాటిన ఆడినటువంటి అబద్ధాలు, గొడ్డలి వేట్లు వెనకాల ఉన్నటువంటి అబద్ధాలు అవన్నీ పటాపంచలు అయిన తర్వాత 2024లో గులకరాయి తీసుకొచ్చి గులకరాయి ద్వారా జరిగినటువంటి ఒక దాడి హత్యకి, ఆయనకి హత్య చేయడానికి చేసినటువంటి కుట్రగా అభివర్ణించేటటువంటి ప్రయత్నం అయితే పండల. ఎందుకంటే ప్రజలకి అర్థం చేసుకున్నారు ఈ 5 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా కానీ ఆ గృహాలు పేదలకు ఇవ్వాల్సినటువంటి గృహాలు ఆయన పూర్తి చేయకపోగా రాజధాని దగ్గర తాడేపల్లి దగ్గర ఒక ప్యాలెస్, అది చాలని అన్నట్టు మూడు రాజధానులని మూడు ముక్కలాట, అబద్ధపు ఆట, అసత్యపు ఆట ఆడి ఋషికొండని బోడికొండ చేసి అక్కడ ఒక ప్యాలెస్ కట్టుకునే ప్రయత్నం, బెంగళూరులో ప్యాలెస్, ఇడుపులపాయలో ప్యాలెస్, కడపలో ప్యాలెస్. కానీ పేదవాడికి కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తున్నా పూర్తి చేయాల్సినటువంటి ఇల్లు పూర్తి చేయనటువంటి పరిస్థితి. ఈ నర్సాపురం పార్లమెంటు పరిధిలో దాదాపు 1,00,000కు పైగా ఉన్నటువంటి ఇళ్ళు ఉంటే ఎన్ని ఇళ్ళు పూర్తి చేశారో? ఒక మాట ఆయన పదే పదే చెప్తా ఉంటాడు, విశ్వసనీయతకి విశ్వాసానికి ట్రేడ్ మార్క్ అనేది కాదు, విశ్వాసఘాతకానికి ట్రేడ్ మార్క్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నర్సాపురం పార్లమెంటు పరిధిలో దాదాపు యావరేజ్న ఒక 2.5 లక్షల గృహాల్లో నివసిస్తున్న 10 లక్షల మందికి పైగా ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వం గరీబ్ కళ్యాణ అన్న యోజన కింద కానీ, జాతీయ ఆహార భద్రత చట్టం కింద కానీ ఇస్తున్నటువంటి బియ్యాన్ని పేద ప్రజల కడుపుని కొట్టేసి వైకాపా ప్రజాప్రతినిధులు రీసైక్లింగ్ చేసుకుంటా ఏ విధంగా వాళ్ళ కడుపు నింపుకుంటా ఉన్నారు. అదేవిధంగా 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తాం రైతులకి అని చెప్పే మాట అన్నారు. 3 రూపాయలు కేటాయించారా ఈ 3 సంవత్సరాల్లో? రైతుల్ని మోసం చేయలేదా మీరు? రైతుల్ని దగా చేయలేదా మీరు? అలాగే 4,000 కోట్లతో విపత్తు స్థిరీకరణ నిధి అన్నారు. ఇవాళ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా ఏ తుఫాన్లు వచ్చినా కానీ, ఏ సైక్లోన్లు వచ్చినా కానీ ఇక్కడ ఉండేటటువంటి విపత్తుకి సంబంధించినటువంటి సహాయ చర్యలు చేయడానికి నిధి అన్నారు. ఈయన నిధి ఏర్పాటు చేయకపోగా విపత్తుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎటు మళ్లించారో తెలియనటువంటి పరిస్థితి. ఇన్ని అబద్ధాలు, నేను మచ్చుకు కొన్ని ఉదాహరణలు మాత్రమే తెలియజేయటం జరిగింది.